ఏమండి, ఇప్పుడు ఇది మైండ్ గేమ్. మైండ్తో ఆలోచించి మైండ్తో ఆడే గేమ్ ఇది. ఇప్పుడు ఎన్ని కప్స్ ఉన్నాయి మొత్తం?
అవునా?
3, 4, 5, 6, 7, 8, 9, 10 కప్పులు ఉన్నాయి కదా.
అవును.
ఒక్కటి తీయాలి.
ఒకటి తీయాలి.
ఒక్కటి తీస్తే ఇటు పెట్టినా 7 రావాలి, ఇటు పెట్టినా 7 రావాలి.
అంటే ఇంట్లోకి వెళ్ళి ఏదైనా ఒకటి తీసి
ఒక్క కప్పు తీస్తే ఎటు సైడ్ నుంచి కౌంట్ చేసినా 7 రావాలి.
7 రావాలి.
ఎట్లా వస్తాయి అనేది ఇంకా నీ ఇష్టం, నువ్వు ఎట్లనన్నా తీసుకో. బెట్టు మాత్రం ఫోన్పే, ఇప్పుడు మనీ చేతిలో లేవు కాబట్టి ఒక్కొక్క 100 రూపాయలు బెట్టు.
ఓకే. 100 రూపాయలేనా?
నీకు అదే, నువ్వు గెలిస్తే నీకు 100 ఇస్తా, నేను గెలిస్తే నాకు 100.
సరే, ఓకే.
అమ్మ నువ్వు పెద్ద పెద్ద అమౌంట్ నువ్వు గెలుచుకోలే.
కానీ చాలా పెద్ద గేమే పెట్టినావు కదా. ఇది గెలుస్తావా లేదా? 100 రూపాయలు సమర్పించుకోవాల్సిందే నీకు.
<laughs> లేదు, ఆలోచిస్తే మైండ్తో ఆలోచిస్తే వస్తుంది అది. మైండ్ గేమ్ అంటారు.
ఎటు ఇప్పుడు ఇట్లా చూసినా 7 రావాలి, ఇట్లా చూసినా.
ఒక కప్పు తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఎటు చూసినా 7 రావాలి, ఇట్లా చూసినా 7 రావాలి, ఇట్లా చూసినా 7 రావాలి.
సరే, ఓకే. ఒక కప్పు తీసి పక్క పెట్టినావు. ఓకే.
ఇప్పుడు నువ్వు లెక్క పెట్టుకో, చెప్పుకో, ఎట్లనన్నా తీసుకో.
1 2 3 4 5 6. ఇట్లా చూసినా 7 రావాలి. ఇప్పుడు ఇట్లా పెడితే ఇప్పుడు 1 2 3 4 5 6 7. ఇట్లా చూస్తే 7 వస్తున్నాయి.
కొంచెం టైం వేస్ట్.
1 2 3 4 5 6. ఇట్లా చూస్తే 6 వస్తుంది.
6, 4,
అర్థమైతే లేదు.
చెయ్యాలి, తిప్పాలి, అటు ఇటు తిప్పాలి. కౌంట్ ఎట్లా చేస్తేనే కదా, ఆలోచిస్తేనే కదా వస్తుంది అది.
అవును, కరెక్టే. కానీ ఇప్పుడు ఇట్లా పెట్టి చేస్తే
కౌంట్ చేసుకో, నాకేం చెప్తున్నావు, నువ్వు ఎట్లా చెప్తావు?
1 2 3 4 5 6 వస్తున్నాయి. ఇట్లా 6 వస్తున్నాయి. ఇట్లా
7 రావాలి గ్లాసులు, ఎటు చూసినా 7 రావాలి.
ఎటు చూసినా 7 రావాలి. ఇట్లా
మనం ఇట్లా చూస్తున్నా 7 వస్తున్నావు, ఇట్లా చూస్తున్నప్పుడు 7 రావాలని చెప్తున్నావు కదా. అది అది పెట్టొద్దు మళ్ళీ, అది కౌంట్లెస్ అది.
ఇది పెట్టద్దా? ఇది కాంప్లెక్స్. ఓకే.
సరే, నువ్వు అది పెట్టుకున్నా కూడా కరెక్ట్ వస్తుందా? పెట్టుకొని చూడు, నీ ఇష్టం. నువ్వు కౌంట్ చేసి చూసి మైండ్తో ఆలోచించు, లెక్క పెట్టుకోవాలి, అదే జరుపుకోవాలి, లెక్క పెట్టు.
అంటే ఇప్పుడు ఇది ఇట్లా పెడితే ఇటు ఎన్ని వస్తున్నాయి? 1 2 3 4 5 6 7 వస్తున్నాయి. కానీ ఇది తీసేయాలి అంతే కదా. దీంతో లేకుండా ఎటు చూసినా 7 రావాలి.
ఇప్పుడు అది ఒక సైడ్ పెట్టినావు, 7 వచ్చిన ఇటు సైడ్ లెక్క పెట్టుకోవాలి కదా.
ఇట్లా పెడితే 1 2 3 4
అయిపోతూనే ఉన్నాయి.
ఇట్లా కూడా కాదే.
4, 5, 6 నిమిషాలు కావాలి. తిప్పాలి నువ్వు. కౌంట్ ఇటు అటు ఇటు ఇటు చేస్తే అవుతుందా, అటు చేస్తే అవుతుందా అని చెయ్యాలి. చేస్తేనే ఆ గేమ్ అనేది అర్థమవుతుంది.
ఇది చేస్తేనే అవుతుంది కరెక్టే. కానీ
నువ్వు ఎట్లా చేస్తే అవుతుంది, పైన పెడితే అవుతుందా, కింద పెడితే, పక్కకు పెడితే అవుతుందా అని నీకు తెలియాలి.
ఇప్పుడు ఇట్లా పెడితే ఇట్లా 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 పెడితే
నువ్వు కౌంట్ చేసుకో.
1 2 3 4 5 6 7. 1 2 3 4 5 6 7 అవుతుంది, 8 అవుతున్నాయి, ఎక్కువ అవుతున్నాయి.
ఇట్లా ఎట్లా పెడతావు? ఇది తీసి కౌంట్ చేసుకో. అవి జరుపుతూ ఉండాలి. గేమ్ అన్నప్పుడు కామ్గా కూర్చోవడం కాదు. ఇటు జరిపితే అటు వస్తుందా, ఇటు జరిపితే అటు వస్తుందా.
ఇట్లా పెడితే 1 2 3 4 5 6. 1 2 3 4 5 6. ఇట్లా చూస్తే ఇట్లా 6 వస్తున్నాయి, 7 వస్తలేవు.
మీకు తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
అయ్యో, పెద్ద మైండ్ గేమే పెట్టినావు కదా.
అంతే మరి, మైండ్ గేమ్ అంటే మైండ్ గేమ్, మైండ్తో ఆలోచించే గేమ్. నువ్వు పెట్టు, తిప్పాలి, అటు ఇటు తిప్పుకుంటుంటేనే సెట్ అవుతుంది.
చూస్తాను కదా, తిప్పాలి అనే చూస్తాను.
చూసుకుంటూ తిప్పాలి.
ఇప్పుడు తిప్పాలంటే ఇప్పుడు ఇట్లా ఇట్లా పెడితే ఇట్లా ఎక్కువ వస్తాను. 1 2 3 4 5 6 7 ఇటు వచ్చినాయి కానీ ఇటు 6 వస్తున్నాయి.
అబ్బా, ఏడొచ్చి పిల్లలు వస్తాయి.
బాగా పెద్ద మంచి పెద్ద పెద్ద తెలియని గేమ్లే పెడుతుంటావు మంచిగా.
అదే మరి ట్విస్ట్ అంటే మైండ్ గేమ్, మైండ్తో ఆలోచించే గేమ్. ఇప్పుడు చిన్నపిల్లలకు మనం నేర్పించినట్టు అన్నట్టు ఈ గేమ్స్.
అర్థమైతలేదు కదా,
ట్రై చేయి, వస్తుంది. ఈజీ గేమే కదా. మనం ఎంత పెద్ద ట్విస్ట్ ఉన్నా ఈజీ గేమ్ అవుతుంది.
ఎట్లా పెడదాం అనేది అర్థమవుతలేదు.
ఎంత పెద్ద గేమ్ అనిపించినా కూడా అది ఈజీగా లాస్ట్కు ఈజీ అయ్యో ఇదేనా అనిపిస్తుంది.
అర్థమైతలేదు, నువ్వే చేయాలి ఇక.
చేయి వస్తుంది, నీకు కూడా వస్తుంది.
వస్తలే. ఇప్పుడు ఎక్కడ పెట్టినా ఇప్పుడు ఇట్లా పెడితే ఇటు ఇటు అవుతుంది, ఇటు తక్కువ అవుతుంది. ఇటు పెడితే ఇటు ఇటు బరాబర్ వస్తుంది, అటు ఒక ఆరే వస్తున్నాయి. అదే కదా మరి.
మరి ఓడిపోయినాను.
ఇక ఓడిపోయినట్టు. ఇక 100 రూపాయలు నీకు చేస్తా, ఫోన్పే చేసేస్తాను మరి.
చేస్తావా? నమ్మమంటావా? వాళ్ళే సాక్ష్యం మరి.
ఓకే.
ఓడిపోయినావు కదా. సరే, నేను ఎట్లా పెడతానో చూడు. ఇలా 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 చేసి పెడతా.
అదే అటు ఇటు తిప్పుతున్నావు.
అదే చెప్తాను, నేను ఎట్లనో చెప్తాను, ఎట్లనో చేస్తా, ఏదో చేస్తా, ఏదో చేసి ఎటు వచ్చినా నీకు ఏడు ఏడు రావాలి కదా. అంతే కదా.
అవును సరే.
1 2 3 4 5 6 7. 1 2 3 4 5 6 7.
కరెక్ట్.
ఎన్ని వచ్చినాయి? ఇటు వచ్చిన ఏడు వచ్చినాయి, ఇటు వచ్చిన ఏడు.
అదే అది కాదు, అప్పుడు నేను అట్లా పెట్టినా కదా, అప్పుడు కరెక్ట్.
నీకు పెట్టమని చెప్పి నీకు పెట్టకు అని నేను అన్నానా? నువ్వు ఎట్లనన్నా పెట్టి నువ్వు కౌంట్ చేసి ఇది వచ్చింది అని చెప్తే అయిపోతుంది అని చెప్పిన. ఈజీ గేమే అని చెప్పిన. ఓడిపోయినావు కదా, 100 రూపాయలు వచ్చినాయి కదా ఇప్పుడు.
సరే, ఈ ఫోన్పే చేస్తాను, చూసుకో.
చెయ్యి. ప్లీజ్ లైక్ షేర్ కామెంట్ చేయండి.
చేసిన, చూసుకో.
సౌండ్ రాదా? ఓకే.
సౌండ్ అది సైలెన్స్లో పెట్టిన.
ఆఫ్ చేస్తాం.